మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయము 5వ వచనం. మొదటి రాజులు 17:5 దయచేసి చదవండి.
అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానునకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర నివాసం చేసెను.
కాబట్టి ఏం చేశాడు? అతడు పోయి. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 23వ వచనం చదవండి. యిర్మీయా గ్రంథం 7:23.
ఏదనగా, నా మాటలు మీరు అంగీకరించిన ఎడల,
నా మాటలు మీరు అంగీకరించిన యెడల
నేను మీకు దేవుడనై యుందును, మీరు నాకు జనులై యుందురు. మీకు క్షేమం కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుచున్న మార్గం అంతటి యందు మీరు నడుచుకొనుడి.
హల్లెలూయా. మీకు క్షేమం కలగాలంటే ఏం కావాలి? నేను ఆజ్ఞాపించుచున్న మార్గములన్నిటిలో నడుచుకోవాలి.
మీరు నడుచుకొను.
సోదరుడ సహోదరి, స్పష్టమైన విధేయత. ఎప్పుడైతే నువ్వు దేవుని మాట్లాడాడు, ఇది దేవుడు చెప్పిందని స్పష్టత వచ్చిందో, స్పష్టమైన విధేయత చూపించాలి. స్పష్టమైన విధేయత. కాబట్టి ఇక్కడ ఏమైంది? అతడు పోయి యెహోవా సెలవు చొప్పున, ఆయన చెప్పాడు కాబట్టి, దేవుడు సెలవిచ్చాడు కాబట్టి, యొర్దాను ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. స్పష్టమైన విధేయత. దేవుని బిడ్డ, దేవుని మార్గాలు ఖచ్చితమైనవి. As for God his ways is perfect. ఆ మాట చాలా నాకు ఇష్టం. దేవా నీ మార్గములు యథార్థమైన తెలుగులో ఉంది కానీ ఖచ్చితమైనవి, పర్ఫెక్ట్. మనమేమో అయితేనేమో ఆ దేవుని చిత్తమన్న దేవుడు చేశాడంటే, ఇది పోతేనేమో దేవుని చిత్తం కాదన్న. ప్రతిదానికి ఒక మాట పెట్టుకుని ఉంటారు క్రైస్తవులు. ఏమిటంటే ప్రతిదానికి దివాళితే ఒక వాక్యము, ఒక వచనము, అభివృద్ధి వస్తే ఒక వచనం, ఓడిపోయిన దానికి ఒక కష్టాలు, గెలిస్తేనేమో ఇంకొకటి. నో నో నో, ఇదంతా డ్రామా కాదు. దేవుడు ఏం చెప్పాడో అది చేస్తాడు అంతే. అయితే ఇప్పుడు దేవుడు ఏం చెప్పాడో అది నువ్వు తెలుసుకొని ఉండాలి. దేవుడు ఏం చెప్పాడో నేను గ్రహించి ఉండాలి, అప్పుడే జరుగుతుంది.